ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఆత్రేయపురం ఎస్ఐ హడావుడి హంగామా చేశారు. విఐపి లైను గేటు వేసిన తాళం బద్దలగొడతాం, ఎవరు వస్తారో రండి అంటూ సూపరింటెండెంట్ శ్రీనివాస్తో వాగ్వాదానికి దిగారు. కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద శనివారం ఆత్రేయపురం ఎస్ఐ శ్రీనివాస్ రెచ్చిపోయి కొద్దిసేపు నానా హంగామా సృష్టించి దేవస్థానం సిబ్బందిపై దుర్భాషలాడడంపై సిబ్బంది డిప్యూటీ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఇది ఇలా ఉండగా ఓ పక్క ఎస్ఐ హంగామా, మరో పక్క సందట్లో సడేమియా అంటూ స్టేషన్ స్టేషన్కు చెందిన ఓ కానిస్టేబుల్ ఉన్నతాధికారి కుటుంబాన్ని దర్జాగా గుడిలోకి తీసుకువెళ్లి పది నిమిషాల పాటు అంతరాలయంలో నిలబెట్టి దర్శనం చేసుకునేలా స్వామి భక్తి చాటుకున్నారు. ఇతర భక్తులను చేతులతో గెంటివేయడం దేవస్థానం నిఘా కెమెరాల్లో చిక్కడం విశేషం. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడం తోడు కొత్తపేట ఆర్డీఓ జీవీవి సత్యనారాయణ అధ్యక్షతన తొలి, రెండవ సమీక్ష సమావేశంలో కళ్యాణోత్సవంలో కానీ, ముఖ్య పర్వదినాలు సాధారణ రోజుల్లో కానీ ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు ఏ ఒక్క ప్రజాప్రతినిధికి, అధికారికి ప్రోటోకాల్ దర్శనములు, వసతి ఏర్పాట్లు చేయవలసిన అవసరం లేదని చెప్పినా దానికి విరుద్ధంగా ఎస్ఐ ప్రవర్తించిన తీరు ఖచ్చితంగా ఉల్లంఘన కిందకు వస్తుందని సర్వత్రా భక్తుల నుండి విమర్శలు వినిపిస్తున్నాయి. రావులపాలెం సిఐ రామ్ కుమార్, ఆలయ deputy commissioner Bhupathiraju Kishore Kumar, superintendent Srinivas ఇతర దేవస్థానం సిబ్బందితో సమస్య తీవ్రత కాకుండా చర్చలు కొనసాగిస్తున్నారు. ఏది ఏమైనా ఎస్ఐ పోలీస్ శాఖ పరంగా తమ అజమాయిషీని చూపించాలనే అహంకారంతో ప్రవర్తించినట్లు స్పష్టమవుతుంది. దీనిపై ఈవో భూపతిరాజు కిషోర్ కుమార్ని SDS NEWS వివరణ కోరగా ఆత్రేయపురం ఎస్ఐ శ్రీనివాస్ మా దేవస్థానం సిబ్బందిపై నానా హంగామా చేయడంపై జిల్లా ఎస్పీకి, జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు.
చెప్పకుండా మాకు తెలుస్తుంది. వాళ్ళు ఎవరో వచ్చి వెళ్తున్నారు తెలుస్తుంది. మీరు మాకు చెప్పాలి. ఎవరిని పలానా ఆర్టీఓ మేము తీసేస్తాం, మేము ఆర్డర్ చేస్తాం. మీరు ఎవరో ఒకరిని తీసుకొచ్చేసి మీరు ఎవరో ఒకరిని తీసుకొచ్చేసి వాళ్ళు ఎవరో మాకు తెలియదు. ఎవరు మనకి ఉండండి, ఉండండి, ఉండండి.
సార్ మీరు అంటే చేయడానికి ఎందుకు మీరు?
జిల్లా ప్రోటోకాల్ తీయకండి, మాకు చెప్పాలి. మీరు మా ప్రోటోకాల్ మాకు ఉండదు, మీరు చెప్పాలి. మీరు తీయకూడదు, మీరు తీయకూడదు. ఇప్పుడు జనాలందరూ అమాయకులా ఏంటి? మీరు తెలియదు పంపించేసుకుంటే అమ్మాయికులా మిగతా వాళ్ళందరూ ప్రదక్షిణ కూర్చుంటారా?
భక్తులు భక్తులు గమనించాలండి.
ఏం చేస్తా మాట్లాడుతూ పొద్దున మాట్లాడలేదా? మీరు మాట్లాడలేదా?
స్వామివారిని దర్శించుకున్న భక్తులు స్వామివారి ఆలయ భాగాన స్వామివారి ఉచిత ప్రసాద వితరణ జరుగుతున్నది.
మీ సైగలు చెప్పలేదు పొద్దున? అవును, మాకు చెప్పాలి కదా మీరు, మాకు చెప్పాలి కదా మీరు, మీరు మాకు చెప్పాలి.
భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ప్రసాదం స్వీకరించవలెను.
మీ ఎస్ఐ గారు చెప్పారు, మా ప్రోటోకాల్ మాకు ఉండదు, మీరు చెప్పాలి. మేము మీరు రాకండి. మీరెవరు? మీరెవరండి? మీరెవరండి? తలుపులు తీయడానికి మీరెవరండి? తలుపులు తీయడానికి మీరెవరు? అది ఎవరు తీయమన్నాడు? ప్రదక్షిణ చేస్తే ఎవరు తీయమన్నాడు? మీరెవరండి? ఎస్ఐ గారు ఎవరండి? ఎస్ఐ గారికి సంబంధం ఏంటి ఇక్కడ? ఎస్ఐ గారికి సంబంధం ఏంటి? అవును, పొద్దున్న గొడవ ఏంటి? పొద్దున్న గొడవ ఏంటి? అవును, మరి అవసరం లేదా? డిపార్ట్మెంట్ అవసరం లేదు ఇంకా? డిపార్ట్మెంట్ అవసరం లేదా? మీరు చెప్పరా మాకు? మీరు మాకు చెప్పరా? ఏం చెప్పాలి? అవును, మీరు మాకు చెప్పాలి, మేము ఆర్డర్ చేస్తాం. మీరెవరండి? ఇప్పుడు లైన్లు కట్టేస్తే లైన్ తీయడానికి ఎవరండి? మీరు ఎవరు అసలు? ఏమని?
మీరు ఎన్నాళ్ళు అయింది ఈ రోజు
అవును, మీరు ఏదో ఒకటి ఏం చేసేవారు, మాకు చెప్పేవాడు. సర్లేండి, మేము మాట్లాడదాం, ఆఫీస్లో మాట్లాడదాం, చెప్తాం.
నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం నాడు భక్తుల రద్దీ ఏర్పడటంతో ఎస్ఐ గారు కొంతమందితో వచ్చి మా స్టాఫ్ని గే- తాళం తీయమంటే మా ఎలక్షన్ కోడ్ వల్ల గేట్ తాళం తీయం, మీరు ఎవరన్నా ఉంటే దర్శనం చేసి చేయించి పెడతామని చెప్పిన దాని మీద ఎస్ఐ గారు మా సిబ్బంది మీద బాసుల దాని మీద మా మా సిబ్బంది దాని మీద నాకు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, కలెక్టర్ గారికి మా ద్వారా రిపోర్ట్ రాయటం అందజేయటం జరిగిందని ఎస్ఐ గారు మా సిబ్బందిని మీద ఇదవటంతో అక్కడ ఉన్న భక్తులందరూ విజయంకి అంత వివాదంగా మారడంతో మా స్టాఫ్ మాకు రిపోర్ట్ చేశారు. దాని మీద నేను డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ద్వారా మా ద్వారా రిపోర్టు చేయటం జరిగిందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.